ఉల్టా చేస్తున్నాడు. మరి ఇప్పుడు మనకి మూడు సంవత్సరాల్లో పదిహేను వేలు ఒక్క నెలకి ఒక్క సంవత్సరానికి ఇచ్చాడు. మిగతా రెండు సంవత్సరాలు ఏం చేశారు? పద్నాలుగు వేలు ఇచ్చాడు, తర్వాత పదమూడు వేలు ఇచ్చాడు.
అక్క ఒక్క నిమిషం, జగన్ అన్న అమ్మఒడి ఎప్పటి నుంచి ఇస్తున్నాడు?
ఎప్పుడు నుంచి ఇస్తున్నాను? నువ్వే చెప్పాను, వచ్చినాను.
ఫస్ట్ స్టార్టింగ్ అప్పటి నుంచి ఇస్తున్నాడు కదా.
ఎక్కడ స్టార్టింగ్ అంటే ఐదు సంవత్సరాలే కదా వాళ్ళు చేరి.
ఐ- ఐదు సంవత్సరాలే, అదే ఐదు సంవత్సరాలు స్టార్టింగ్ అప్పటి నుంచి ఇస్తున్నాడు కదా.
సరే, సరే, విను విను చెప్తాను చెప్
ఆ, పర్లేదక్క, ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాడు కదా. అప్పటి నుంచి కొంతమంది పిల్లలకి ఇట్లేదు కదా. అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి అడగకుండా ఇప్పుడు ఓట్ల టయానికి వచ్చి ఆ, రాకపోతే అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి అడగాలి కదా మీరు.
అదే అప్పుడు అప్పుడు మనకి ఎవరిని అడుగుతాను చెప్పమ్మా?
మామూలుగా ఇల్లు ఇప్పుడు ఇల్లుకి వచ్చి ఇంటికి
ఏసిన ఏసిన వాళ్ళని అడగతారా? ఇప్పుడు
కాదక్క, కరోనా టైంలో నారాయణ సార్ వచ్చాడా?
ఎందుకు రాలేదు?
ఎవరు వచ్చాడు? ఎప్పుడు వచ్చాడక్క కరోనా
ఏడొచ్చాడు? ఒక్క పద ఒక్క ఇది ఒక్క ఇంటికి
అవును, తను లేకు
టైంలో?
తప్పక ఒక ఇంటికి రాలేదు.
తను లేకుండా ఎలా ఇస్తారమ్మా చెప్పు? తను లేకుండా
ఆహా,
కరోనా టైంలో అసలు అక్క
ఎంతమందికి
కాదక్క, ఇప్పుడు ఎంటీ ఎన్
ఇప్పుడు ఓట్ల టైంలోనే నాకు నారాయణ సార్ అనే పదం వినపడుతుంది తప్పక కరోనా టైంలో కానీ
ఇప్పటికి ఇప్పటికి మనకి ఆహా, కాదండి, అది కాదు, మా మాకు తెలియని ఒక
ఎందుకు వినిపించలేదు?
కరోనా టైంలో ఒక్క నారాయణ సార్ అనే పథకం
డౌటు మేడం, మేడం మాకు తెలియని ఒక డౌటు నెల్లు అన్నా కాదన్నా ఇప్పుడు
కరోనా టైంలో కరోనా వాళ్ళకి ట్రీట్మెంట్ మెయిన్ నారాయణ హాస్పిటల్లోకి ఉండింది.
మరి జరిగింది.
అన్నా మాకు కరోనాలు వచ్చినాయి, మేము చేరున్నాం అన్న. ఇప్పుడు నారాయణ సార్ అనే ఓట్లు వచ్చినాయి కాబట్టి నారాయణ సార్ అని వస్తున్నారు తప్పక కరోనా టైం కానీ ఏదన్నా అమ్మఒడి లేదు, ఆ పిల్లలకి ఇస్తున్నారు, ఈ పిల్లలకి
అది
పాండమిక్ సిచ్యువే పాండ
ఇవ్వట్లేదు అన్న
వైసీపీ కదా,
పాండమిక్ సిచ్యువేషన్లో ఆయన యాక్టివిటీస్ చేయలేదంటారు, అంతే కదా?
చేయలేదు. అస్సలు మాటే వినపడలేదు ఒక్క మాట.
ఓకే, నేను చిన్న లాజిక్ చెప్తాను, చిన్న లాజిక్, కోప్పడకండి.
ఆ, చెప్పండి అన్న.
టాటా బిర్లా ఎక్కడ ఉన్నాడు అప్పుడు?
మాకే
టాటా బిర్లా ఎక్కడ?
స్టీవ్ జాబ్స్, ఫేస్బుక్ ఫౌండరు.
ఒక్క నిమిషం, పాట పెట్టిన.
మీరు ఎక్కువ ఎక్కువ సోషల్ మీడియాలో దేంట్లో ఉంటారు?
టాటా జోకన్బర్గ్ ఫేస్బుక్లో ఉంటా, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటా అన్న.
ఫేస్బుక్ లో ఉంటారు, ట్విట్టర్లో ఉంటారు. వీళ్ళంతా ఏమైపోయారు అప్పుడు? ఒక చిన్న ఒక చిన్న
వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నారు.
అన్నా నా
స్టేట్ కూడా గుర్తించని వ్యక్తి అతను, స్టేట్ గుర్తించిన వ్యక్తి ఇండియా.
కాదన్న, ఇప్పుడు నెల్లూరు నుంచి.